రాత్రి పన్నెండు
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ జూలై రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వీడియో చేస్తున్నా. టొయోటా ఇన్నోవా క్రిస్టాలో ఉన్నా. అయితే నిన్నటి నుంచి చాలామంది నాకు వాట్సాప్లో ఒక పేపర్ కటింగ్ది పంపించి మెసేజ్లు పెడుతుర్రు, అన్న మేము వస్తాం ఇట్లాంటి బండ్లు ఉంటే చూడమని. ఎనభై లక్షల బండి రెండు లక్షల యాభై వేలకే అమ్ముతుర్రు అని ఓ పేపర్ కటింగ్ పంపిస్తారు. పేపర్కి వచ్చినాయి అన్నీ నిజాలు కావండి, అంత ఫేక్ ముచ్చట అది, అవేం నమ్మకుర్రి. ఎనభై లక్షల బండి రెండు లక్షలకి ఎట్లా అమ్ముతారు సార్? ఎనభై లక్షల బండి డిస్మెటల్ చేసి అమ్మినా ఐదు లక్షలు వస్తాయి, దానిలో అంత ప్రియ ప్రియమైన సామాను ఉంటుంది.
పగలగొట్టి అమ్మినా.
అది మీరు అవి నమ్మకుర్రి, అది అంత ఉట్టి ముచ్చటనే. నాకు దగ్గర దగ్గర పొద్దుగాల నుంచి ఇప్పటి వరకు ఒక ఇరవై కాల్స్ వచ్చినాయి. ఒక ఇరవై ముప్పై మంది వాట్సాప్లో అదే బొమ్మ పెట్టి వీడియో ఆ ఫోటో దానికి సంబంధించింది పెట్టి అడుగుతుర్రు. మనకు తెలిసిన పెద్ద పెద్దోళ్ళు కూడా కాల్ చేసిర్రు. అవన్నీ ఉట్టి ముచ్చట్లే, అవి నమ్మకుర్రి. ఇంకో విషయం ఏంటంటే ఢిల్లీలో నిన్నటి నుండి ఏవైతే డీజిల్ బండ్లు రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయో నిన్నటి నుండి వాటికి ఈ రెండు వేల ఇరవై ఐదుకు పది సంవత్సరాలు అవుతుంది కాబట్టి అందులో కరెక్టు జూలై బండి ఫస్ట్ తారీఖు రిజిస్ట్రేషన్ ఉంటే దానికి డీజిల్ పోయారు. ఒకవేళ అది ఆగస్టు సెప్టెంబర్ బండి అయితే డీజిల్ పోతారు. పది సంవత్సరాలు దాటిన బండ్లకు పోసుడు లేదు, పది సంవత్సరాలు నిండిన బండికి పోతారు. దానికి ఇంకా టైం ఉంటే రెండు నెలలు ఉన్న పోతారు. ఇయ్యాలటికి అయిపోతుందంటే ఇవాళ పోతారు. ఇన్సూరెన్స్ కదా రాత్రి మిడ్ నైట్ ట్వెల్వ్కి ఎట్లా అయిపోతుందో గట్ల ఉంటుంది సిస్టమ్. మనోళ్ళు అది తెలియక ఇప్పుడు అందరు నేను ఢిల్లీ వస్తా నేను ఢిల్లీ వస్తా అన్న బాగా తక్కువకి ఇస్తుర్రట. తక్కువకి ఎవరు అమ్మరు సార్, అదంతా ఉట్టి ముచ్చట. ఇంతకుముందు ఎంత రేట్లు ఉన్నాయో ఇప్పుడు కూడా అదే రేట్లలో ఉన్నాయి బండ్లు. సిగ్నల్ పడుతుంది, అదే రేట్లలో బిజినెస్ అవుతుంది. అవన్నీ మీరు నమ్మకుర్రి, వచ్చి ఉట్టిగా పరిశాన్ కాకుర్రి. ఇది మహానగరం ఢిల్లీ, ఈడ మోసం బాగుంటుంది. పేపర్ స్టేట్మెంట్ నమ్మి ఈడికి వస్తే మాత్రం ఉట్టిగా పంగనామాలు పెట్టుకొని పోవడు తప్ప ఏముండదు. ఇద్దరు క్యాండిడేట్లు అట్లనే నమ్మి ఆయనతో ఫ్లైట్కి వచ్చిర్రు. ప్రాంగ పది పోంగ పది, పది పది ఇరవై, మళ్ళీ పోంగ ఇరవై అవుతాయి, ఉట్టిగా వేస్ట్ అవుతాయి డబ్బులు. వాళ్ళు ఏం చేసిర్రంటే ఈ న్యూస్ ఛానల్ వచ్చిన వార్త విని, అంటే అవగాహన లోపం. మళ్ళీ ఇందులో ఇంకొక విషయం ఏంటంటే కమర్షియల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఎల్లో బోర్డు ట్యాక్సీకి తిరిగే బండ్లన్నీ ఈ సంవత్సరం ఎండింగ్ వరకు ఢిల్లీలో diesel, petrol, C N G commercial only. మళ్ళీ ప్రైవేట్ నెంబర్, ఇప్పుడు ఇన్నోవా క్రిస్టా ఉంది, ఇది ప్రైవేట్ బండి, దీనికి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ముప్పై ఒకటి దాకా జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి మళ్ళీ కొత్తది కొంటే ఇన్నోవా క్రిస్టా డీజిల్ది ఢిల్లీలో దొరుకుతుంది, దొరకదని కాదు. కాకపోతే మీరు కమర్షియల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసేస్తారు కాబట్టి వాటికి ఇంకా ఆరు నెలల టైం ఉంది, మెల్లమెల్లగా అమ్ముకుంటూ పోతారు. మళ్ళీ కేవలం ఢిల్లీ వరకే ఈ సిస్టమ్. హర్యానా పోతే హర్యానా నడుపుకోవచ్చు, నోయిడా పోతే నోయిడాలో నడుపుకోవచ్చు. ఢిల్లీకి ఆనుకొని ఈ రెండు సిటీలు ఉంటాయి. మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఢిల్లీ అంటే ఇదంతా ఢిల్లీలో కింద ఢిల్లీలో అనేది కేవలం ఇప్పుడున్న ఈ గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో వీళ్ళు మాత్రమే ఇక్కడున్న వెహికల్స్కు కొత్త చట్టం తీసుకొచ్చి ఆ జియో పెట్టిర్రు. అది పెట్రోల్ పంపుకు పోతే ఆ బండికి దాని నెంబర్ తోటి అదే మోడలో ఏ డేట్ రోజు రిజిస్ట్రేషన్ అయిందో దాని ప్రకారం దానికి ఇంకో పది రోజులు ఉన్నా దానికి పెట్రోల్ పోస్తారు, ఇరవై రోజులు ఉన్నా పెట్రోల్ పోస్తారు, డీజిల్ పోస్తారు. ఒకవేళ అది ఎక్స్పైర్ అయిందంటే మాత్రం పోయరు. ఒకవేళ అట్లా పోయకపోతే ఢిల్లీలో ఏం చేస్తారంటే ఒక క్యాన్ తీసుకొచ్చి ఆ బండ్లే డీజిల్ క్యాన్లో నింపుకొని ఇంటికి పోయి ఇంటికాడ పోసుకొని దాన్ని సిటీ దాటిస్తారు. దాటిచ్చిన తర్వాత వేరే కాడ పెట్టి ఎన్ఓసి అప్లై చేసి వాళ్ళు అమ్ముకుంటారు. అంతే తప్ప ఈడ తక్కువ కత్తున్నాయి ఇక మనకు ఇక దొరుకుతున్నాయి, రమేష్ మస్తు కార్లు అమ్ముతుండు మేము కూడా అమ్ముతామంటే ఇక్కడ మనల్ని మించిన మేధావులు కోట్ల కోట్లు బండ్ల మీద పెట్టేటోళ్ళు ఉన్నారు సార్. నేను అందులో ఏక కాదు తోక కాదు, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఈ బిజినెస్ చేస్తారు ఇక్కడ ఢిల్లీలో. మీరు అనవసరంగా ఈడదాకా వచ్చి ఉట్టిగా నష్టపోకుర్రి, ఉట్టిగా మీ డబ్బు మీ సమయం రెండు వేస్ట్ అవుతాయి. నేను ఇంతకుముందు ఏదైతే బండి కొన్నానో ఏ రేటుకు కొన్నానో ఇప్పుడు కూడా అదే రేటుకు అమ్ముతురు తప్ప ఈ కొత్త జీవో వచ్చిందని తక్కువకు అమ్ముతలేరు. ఉట్టిగా మీరు అంత దూరంకి వెళ్ళి ఈడిదాకా వచ్చి సమయాన్ని వృధా చేసుకోకుర్రి. వీడికి వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. నేను నాకు ఎవరెవరైతే వాట్సాప్లో మెసేజ్ పెట్టారో వాళ్ళందరికీ నాది ఫేక్ న్యూస్ అని కూడా రిప్లై ఇచ్చిన. ఎందుకంటే ఉట్టిగా అవగాహన లోపం వల్ల కూడా కొన్ని కొన్ని అవి జరుగుతూ ఉంటాయి. నిజంగా బండ్లు అట్లా ఎనభై లక్షల కారు రెండు లక్షలకు అమ్ముతుర్రు అంటే నేను మొన్న ఫార్చునరే కొనుక్కోకపోదు. నేను ఆ బండి రెండు లక్షలు పోతే ఇంకా నాకు ఎన్ని పైసలు మిగులుతాయి సార్? ముప్పై తొమ్మిది లక్షలకు కొన్న కారు నేను. నాకు తొమ్మిది లక్షలు పెడితే ఆ ఎనభై లక్షలు అయ్యి మా ఐదుగురు అన్నదమ్ములకు మనిషికో బండి వస్తుండే. అట్లా మనోళ్ళు ఉట్టిగా తొందరపడి ఈడిదాకా వచ్చి పర్సన్ అవుతారనే ఉద్దేశంలో ఈ వీడియో ఇస్తున్నా. దయచేసి వీడికి రాకుర్రి, వచ్చి నష్టపోకుర్రి. ఇది ఢిల్లీ పరిస్థితి. సిగ్నల్ పడ్డా కూడా గుడ్డిగాడి కొడుకు కనవల్లే. గంతసేపు నేను ఆగినా కానీ ఆడు ఒక్క సెకండ్ ఆగలేడు. ఇక్కడ ఇంత చదువుకున్న మేధావులు ఉంటారు కానీ ఒక్కడు రూల్ పాటించాడు. ఇక్కడ
ఢిల్లీ చండాలం, ఢిల్లీ చండాలం.
ఢిల్లీలో చదువుకుంటారు కానీ రూల్స్ మాత్రం ఒక్కడు కూడా సిగ్నల్ రూల్స్ పాడు. ఒక్కొక్క బండి అమ్మిన తర్వాత ఎన్ఓసికి పోతే సిగ్నల్ జంప్ బిల్లులు దాని మీద పెనాల్టీలు ఎన్ని ఉంటాయంటే ఒక్కొక్క బండి లక్ష రూపాయలు, రెండు లక్షలు గిట్లుంటుంది చాలానా. మొన్న ఒకడు ఒక బండి అమ్మిండు, కొత్త బండి Ertiga, petrol twenty twenty two C N G cum petrol. ఆ బండి మనకు అమ్మకానికి వచ్చింది సార్, ఎల్లో బోర్డు. తీరా బండి తీసుకొని పోయి మనం దాన్ని ఆన్లైన్లో చెక్ చేస్తే దీని మీద చాలాన్లు ఎన్ని ఉన్నాయని చూస్తే నలభై ఎనిమిది వేల రూపాయల ఛానళ్ళు ఉన్నాయి. నలభై ఎనిమిది వేల రూపాయలు. అది రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు గన్ని ఛానళ్ళు ఉన్నాయి దాని మీద. అన్ని జాగాల సిగ్నల్ జంప్ చేసింది బండి. సీసీ కెమెరాలు ఉంటాయి ప్రతి జాగాల, స్పీడ్ లిమిట్ కెమెరాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి ఇక్కడ ఢిల్లీలో. అయితే ఏదైతే న్యూస్ మీరు నమ్మి వస్తారో సార్ రాకుర్రి, ఉట్టిగా నష్టపోతారు, తర్వాత ఇబ్బంది పడతారు. అదంతా ఉట్టిదే.
అభూత కల్పన అన్నట్టు, ఉట్టి ముచ్చట. చాలామంది నాకు ఆ వాట్సాప్లో అది పెట్టిర్రు, వాళ్ళకు కూడా నేను అదే విషయం చెప్పిన. ఎందుకైనా మంచిది వీడియో తీద్దామని తీస్తున్నా. వీడియో షేర్ చేయరి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనోళ్ళు ఆ ఢిల్లీలో బండ్లన్నీ రెండు లక్షలకే ఇస్తురనే అవ అవగాహనలు ఉన్నారు. ప్రీమియం వెహికల్స్ ఇద్దరు ముగ్గురు టికెట్ బుక్ చేసుకుంటున్నామని కూడా ఫోన్ చేసిర్రు. ఇక మీ ఇష్టం సార్, నా అత్తే రారి అని చెప్పిన నేను. అద్దంటే వాళ్ళు నాకు ఈడ గుదాలు సంపాదించుకునేటట్టున్నాడు, మాకు తోవ దొరకనిత్తలేడు అనుకుంటారు. ఇక్కడికి వచ్చినాక మీకు అర్థమవుతుంది, రాండ్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.